ఒక చిన్న తప్పు ఒక యోధుడి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని మీకు తెలుసా? పాండురాజు అడవిలో చేసిన ఒక పని ఆయన భవిష్యత్తునే కాదు, మొత్తం Mahabharatam న్ని మార్చేసింది. చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. ఈరోజు ఒక అత్యంత హృదయ విస్మారకమైన అధ్యాయం. మనం గత ఎపిసోడ్లో చూసాం, వ్యాస మహర్షి ఆశీర్వాదాలతో ముగ్గురు మహానుభావులు జన్మించారు. ధృతరాష్ట్రుడు, Pandu, Vidura. Pandu చిన్ననాటి నుంచి ధైర్యవంతుడు, బలవంతుడు, తేజస్సుతో నిండిన వ్యక్తి. పరిశీలించిన అందరూ ఒకే మాట చెప్పారు, ఇతనే హస్తినాపురానికి నిజమైన రాజు కావాలి. ఎందుకంటే ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో రాజ్యభారం ఇవ్వలేకపోయారు కాబట్టి. Pandu హస్తినాపురం రాజుగా పట్టాభిషేకం పొందాడు. రాజ్యం ఆనందంతో నిండిపోయింది. Pandu వివాహం చేసుకున్నాడు. కుంతి, Madri ఇద్దరూ పాండుని చాలా ప్రేమించారు. హస్తినాపురంలో శాంతి, సుసంపద, సంతోషం వెల్లివిరిసింది. పాండురాజులు దెయ్యాధిపతులు, అహంకారులపై యుద్ధాలు చేసి అన్ని రాజ్యాలను జయించాడు. అతన్ని చూసి అందరూ చక్రవర్తి Pandu అని ప్రశంసించారు. ఒకరోజు వసంత ఋతువు. Pandu తన సైన్యంతో అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ Pandu ఒక సుందరమైన మృగాన్ని చూశాడు. ఆ మృగం పక్కనే మరో మృగాన్ని ప్రేమగా చూసుకుంటుంది. Pandu తొందరలో ఆ మృగాన్ని అస్త్రంతో కొట్టి వేశాడు. అస్త్రం తగిలిన వెంటనే ఆ మృగం మనిషి రూపంలోకి మారింది. అతను ఒక మహర్షి. అతని పక్కన ఉన్నది అతని భార్య. ఆ మహర్షి రోదిస్తూ ఇలా అన్నాడు, రాజా, నువ్వు ఎంతో పెద్ద పాపం చేశావు. అయ్యో, నేను నా భార్యతో పవిత్రమైన సమయాన్ని గడుపుతుండగా నన్ను చంపేశావు. Pandu గందరగోళంగా, ఓ మహర్షి, నేను తెలియక చేశాను అని చేతులు జోడించాడు. కానీ మహర్షి కోపంతో, కాదు Pandu, నా మాదిరిగా నువ్వు అదే బాధ అనుభవించాలి. ఈ రోజు నుండి నీ భార్య వైపు ప్రేమగా వెళ్ళే ప్రయత్నం చేస్తే అదే క్షణం నువ్వు మరణిస్తావు అని. అది Pandu జీవితాన్ని మార్చేసిన శాపం. Pandu కన్నీళ్లతో సిగ్గుతో కుంగిపోయాడు. అతను హస్తినాపురానికి తిరిగి వచ్చి అందరి ముందు చెప్పాడు, ఈ రాజ్యానికి నేను అర్హుణ్ణి కాదు. నా వంశం నాకు శాపం ఇచ్చింది. నాకుండే జీవితం అడవుల్లోనే అని. భీష్ముని కళ్ళల్లో కన్నీరు కదిలింది. కుంతి, మద్రీలు బాధతో ఉన్న అతన్ని అనుసరించారు. అలా హస్తినాపురం రాజు, అతడి భార్యలు అడవిలో ఆశ్రమ జీవితం ప్రారంభించారు. అడవిలో ఒక రాత్రి కుంతి పాండును చూసి నెమ్మదిగా చెప్పింది, నాకు ఒక రహస్యం ఉంది, ఒక మంత్రం ఉంది. దేవుళ్ళని పిలిస్తే వారు మనకి పిల్లలను వరంగా ఇస్తారు అని. Pandu అబ్బురపోయాడు. ఆ మాటతో Mahabharatamలో అత్యంత గొప్ప అధ్యాయానికి తలుపు తెరుచుకుంది. తొందరపాటు నిర్ణయాలు జీవితాన్ని మార్చేస్తాయి. క్షమ, జాగ్రత్త, ధర్మం ఇవి మన బలం. ఇప్పుడు కుంతి ఏ దేవుణ్ణి పిలుస్తుంది? అడవిలో పుట్టబోయే మొదటి పాండవుడు ఎవరు? తరువాతి ఎపిసోడ్ కర్ణుడు పుట్టిన రహస్యం, యమధర్ముని వరం తెలుసుకుందాం.